వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
మీరు పాడిన సాంగ్స్‌లో ఆహ్, ఈ సాంగ్ ఇంకొంచెం బెటర్‌గా పాడుంటే బావుండేది అని ఏదైనా అనిపించిందా సాంగ్?
అన్ని పాటలు అనిపిస్తాయి నాకు. ఈవెన్ సూర్యుడే కూడా ఇంకొంచెం పాడితే బాగుండేమో,
ఎందుకు అంత బావుంది కదా సాంగ్.
అది జనాలకు ఉంటుంది. బట్ సింగర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుందంటే, అరే ఈ టేక్ ఇదొక్కటి కొంచెం బాగుంటే బాగుండు, ఇదొక ప్లేస్లో ఇంకొకసారి పంచ్ చేస్తే బాగుండేది అని అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అంటే మా బుర్ర ఇరవై నాలుగు గంటలు ఆ మ్యూజిక్లో తిరుగుతూ ఉన్నప్పుడు మాకు చిన్న చిన్న మైన్యూట్స్ మాకు బుర్రలో తెలుస్తూ ఉంటాయి వినేటప్పుడు, మిక్సింగ్లో వినేటప్పుడైనా తెలుస్తుంది.
హ్మ్.
సో అక్కడ విన్నప్పుడు అరే ఇది ఇది ఒక్కసారి పాడేసి ఉంటే ఆ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయేది అనే ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
సో ఎవ్రీ సాంగ్ అనిపిస్తుంది
ఎప్పుడు ప్రతిదానికి ఒక మైనస్ ఉంటది మీకు.
ఉంటుంది.
<laughs>
విని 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 హెడ్ ఫోన్స్లో విని విని ఉంటాం, కొంతసేపు జడ్జ్మెంట్ కూడా పోతుంది మాకు.
ఓకే.
అందుకని కాసేపు బ్రేక్ తీసుకొని నేను బయటకు వచ్చి ఏదో పని చేసుకుని మళ్ళీ వెళ్ళి పాడతాను.
ఓకే.
కంటిన్యూషన్ పాడుతుంటే బుర్ర పని చేయదు.
మీరు పాడిన సాంగ్స్ అన్నింటిలో ఈ సాంగ్ నేను చాలా బా పాడాను అని మీ నాకు సాటిస్ఫై అయింది ఈ సాంగ్‌తో అని ఎప్పుడన్నా అనిపించిందా? అంటే ఏదైనా సాంగ్?
హండ్రెడ్ పర్సెంట్ దేనికి అనిపించలేదు.
అదేంటండి? <laughs>
అంటే ఇంకొంచెం బాగా చేస్తే బాగుండనే ఫీలింగ్ ప్రతి పాటకి ఉండింది.
ఓకే.
సో అంటే జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఈ పాటకి అనిపిస్తోంది, ఈ పాటకి అనిపిస్తోంది న్యాయం చేశానని.
ఓకే. ఈ పాట కనిపిస్తోంది. అ- అంటే ఈ సాంగ్ ప్రభాస్ గారు విన్నారా?
వినుంటారు ఆబ్వియస్లీ, ఆయన వినకుండా ఎలా ఉంటారు? ఈ పాట ఫస్ట్ రిలీజ్ అవుతుందని మేబీ తెలుస్తుంది.
ఓకే.
సో నాకైతే డైరెక్ట్గా చెప్పలేదు కానీ వినుంటారు.
ఈ సినిమాలో కూడా మీరు కలవలేదా ఆయన్ని?
And I hope లై he likes it.
అంటే ఆహ్, 'రాధేశ్యామ్‌లో' కలవలేదు. ఈ సినిమాలో కూడా కలవలేదా ఆయన్ని?
కలిస్తే బాగుంటుంది.
<laughs> ఆ!
ఆడియో రిలీజ్ లేదు, ఒకవేళ ఉండుంటే లాస్ట్ టైం నేను స్టేజ్ మీద ఉండిపోయి ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాను, దానివల్ల మిస్ అయిపోయాను కలవడం.
అయ్యయ్యో! <chuckles> ఓకే.
సో ఈసారన్నా ఈసారి పెట్టట్లేదు, ఆడియో రిలీజ్ లేదు, సో వెళ్దామన్నా కుదరలేదు.
ఓకే. అంటే బ
కానీ ఎక్కడ కలిసినా ఫోటో మాత్రం దిగి నేను మీకు ఈ పాట పాడానండి అని చెప్తాను.
అయ్యయ్యో! ఇంత మంచి సాంగ్ ఇచ్చారు. ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తిస్తారు కంపల్సరీ. మీరు Photo దిగి సార్ నేనే అని చెప్పాల్సిన అవసరం లేదు.
Thank you.
<laughs> ఆయన కంపల్స
ఆయనే గుర్తుపడితే ఇంకా అలా పైన ఉంటాను అనమాట నేను.
ఆ! <chuckles> ఓకే. అంటే బాలీవుడ్‌కి ఎలా వచ్చింది ఛాన్స్ మీకు?
అది రవి బస్రూర్ గారే పంపించారు సాంగ్, భరత్ అన్న అండ్ రవి బస్రూర్ గారు వాళ్ళిద్దరూ.
ఓకే.
ఈ అది సినిమా పేరు చెప్పలేదు నాకు, నార్మల్గా సాంగ్ పంపించి దీనికి ఒక లిరిక్ కావాలి పాడాలి అని చెప్పారు. సో ట్యూన్ విని నేనే కొంచెం ఆ లిరిక్ రాసుకొని పాడి పంపించా. ఆ తర్వాత రిలీజ్ అయ్యాక తెలిసింది అది సల్మాన్ ఖాన్ గారి మూవీ అని.
హ్మ్. ఓహ్! సల్మాన్ గారిది. ఓకే. సల్మాన్ గారి అంటే ఏ మూవీ అయితే మీరు పాడారో ఆ మూవీ కొంచెం మా కోసం చిన్న లైన్.
ముంగిట్లో ముగ్గెట్టి గొబ్బిళ్ళే పెట్టుదామా, గడపకు బొట్టెట్టి తోరణాలు కట్టేద్దామా, గునుగు తంగెడు పూలు బంతి చామంతి పూలు తామర గుమ్మడి పూలు దోస పూలు కట్ల పూలతో గౌరమ్మను సిద్ధం చేసేద్దామా, ప్రతి గుళ్ళో బతుకమ్మ పండగ చేసేద్దామా.
మా ఇంటి పండగే మా ఊరి సంబరమై దిగి వచ్చిందా దిగి వచ్చిందా, ఈ పండుగ సందడిలో కదలాడే అందరిలో కనిపించిందా కనిపించిందా, కలలో చూసే అందాలు ఎన్నో, ఇలలో పారే రాగాలెన్నో, మెరుపొచ్చిందా మెరుపొచ్చిందా, బతుకమ్మ పండగతో మెరుపొచ్చిందా.
వచ్చింది. <laughs> ఓకే. ఇది ఆహ్, బాలీవుడ్ సాంగా? తెలుగులో.
బాలీవుడ్లో Telugu song, heroine Telugu family అందులో.
okay. ఓహో!
సో సల్మాన్ ఖాన్ గారి గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో పూజా హెగ్డే గారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా తెలుగు వాళ్ళు.
ఓకే. బతుకమ్మ సాంగ్.
వాళ్ళు బతుకమ్మ చేసుకుంటుంటే సల్మాన్ ఖాన్ గారు ఇంటికి వస్తారనమాట.
<chuckles> ఆయనని ఆహ్వానించే సాంగేమో.
సో అది దాని సిచ్యువేషన్.
<laughs> చాలా బావుంది సీరియస్‌లీ.
<laughs>
ఏదో అంటే ఇక్కడ బతుకమ్మకి ప్రతి ఒ ఒక్కొక్క స్పెషల్ సాంగ్ రిలీజ్ చేస్తారు కదా! ఆ టైప్‌లోనే ఉంది ఇది గూడా సాంగ్.
అవును,
అండ్ మీకు ఇక్కడ ఇన్‌స్పిరేషన్ అంటే ఎవరు? తెలుగు ఇండస్ట్రీలో అండ్ సింగింగ్‌లో?
బాలు గారు
బాలు గారు. ఓకే. ఎలా సపోర్ట్ చేసేవారు మిమ్మల్ని?
చాలా ఎక్కువగా అండి. ఒక ఫ్యామిలీ లాగా వాళ్ళ పిల్లలు అనుకునే ఏది చెప్పినా చాలా వాల్యుబుల్ పాయింట్స్ చెప్పేవారు జీవితంలో. ఒకవేళ ఈ సింగింగ్ కెరియర్లో ఉంటే మాత్రం చాలా సిన్సియారిటీ ఇంపార్టెంట్, కమిట్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఒకళ్ళకి మీరు ఫస్ట్ కమిట్ అయ్యారంటే వాళ్ళదే ఇంపార్టెంట్, మీకు దాని తర్వాత ఎంత పెద్ద వర్క్ వచ్చినా ఏది వచ్చినా కూడా అది సెకండరీ. ఇట్లా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, బోల్డ్ అని విషయాలు చెప్పేవారు ఆయనతో ఉన్నంతసేపు. ఆయనకి బోర్ కొట్టి కూడా చాలాసేపు మాట్లాడేవారు. నాకు ఇవాళ బోర్ కొడుతోంది కాసేపు మాట్లాడడానికి వస్తాను అంటూ, మేము యూఎస్లో ఉన్నప్పుడు నాకు రూమ్లో బోర్ కొడుతోంది కాసేపు మాట్లాడతాను మాట్లాడడానికి వస్తాను, అందరూ ఒక రూమ్లో కూర్చోండి అనేవారు. అని మేమందరం ఒక రూమ్లో గ్యాదర్ అయిన తర్వాత ఆయన జీవితంలో జరిగిన విషయాలు, ఆయన రికార్డింగ్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మాతో షేర్ చేసుకునేవారు. సో ఎన్నో విషయాలు ఆయన నుంచి నేర్చుకున్న ఉన్నాయి, పాటకి సంబంధించి కానీ డిసిప్లిన్కి సంబంధించి కానీ చాలా. ఆయన ఒక గురువు లాగా మా అందరికీ.
ఓకే. అంటే ఆహ్, బాలు గారు లేరు అనే వార్తని ఆహ్, మీరు అంటే ఏ టైంలో విన్నారు? ఎట్లా రియాక్ట్ అయ్యారు?
నేను ప్రెగ్నెన్సీలో ఉండగానే విన్నాం, లేకపోతే అసలు వెళ్ళేదాన్ని నేను.
హ్మ్.
మేము వెళ్దామని కూడా ఆల్మోస్ట్ లాస్ట్ వరకు అనుకున్నాం, కానీ వద్దని ఇంట్లో వాళ్ళు లేదు లేదు వెళ్ళకూడదు ఇప్పుడు, కోవిడ్ టైమ్ నువ్వు ఫిఫ్త్ మంత్లో ఉన్నావు వెళ్ళొద్దు అని చెప్పేసి ఆపారు.
కోవిడ్ టైమ్ అవును.
కానీ ఇంట్లో అసలు ఇదే ప్లేస్లో కూర్చొని చూస్తూ చాలా అది ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఇద్దరం అంత ఏడ్చాం ఇంట్లో. అంత అలవాటు అయిపోయారు. లాస్ట్ వరకు కూడా మాట్లాడుతూ ఉన్నారు. హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఒక టెన్ డేస్ ముందు ప్రెగ్నెన్సీ న్యూస్ ఆయనకు చెప్పాం ఫోన్ చేసి, సార్ ఇలాగా ప్రెగ్నెంట్ హరిణి అని చెప్పి చెప్తే చాలా సంతోషం తల్లి, జాగ్రత్త తీసుకో, కోవిడ్ కదా జాగ్రత్త, బయటికి వెళ్ళకు, ఇన్ని చెప్పారు ఆయన బాగా.
ఓకే.
దానికి ముందు ఆయన కోవిడ్ మీద డాక్టర్స్కి, ఈ ఫ్రంట్ లైన్ వర్కర్స్కి అందరికీ సంబంధించి సాంగ్స్ చేశారు, కంపోజ్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ అయ్యే వన్ మంత్ టూ మంత్స్ ముందు వాటన్నిటికీ కూడా మీరు కోరస్ ఇవ్వాలి అంటూ ఫోన్ చేసి మాట్లాడి వీడియోస్ రికార్డ్ చేసి ఆయనకు పంపించి ఆ టూ త్రీ మంత్స్ అంతా కూడా ఆయనతో కాంటాక్ట్లో ఉన్నామన్నమాట. సో సడన్గా అట్లా అయింది, వచ్చేస్తాను అని చెప్పిన ఆయన రాకపోయేసరికి అందరికీ బ్లాంక్ అసలు. ఇప్పటికీ కూడా ఆయన ఎక్కడో ఉన్నారనే ఫీలింగ్ తప్ప ఆయన వెళ్ళిపోయారనే ఫీలింగ్ లేదు, ఎవరికీ లేదు, మాకే కాదు, దగ్గరగా వర్క్ చేసిన మాకంటే ఇంకా క్లోజ్ అయిన వాళ్ళు ఒక్కళ్ళకే కాదు, ఆయన ఎంతోమంది వేలాది మంది అభిమానులకు కూడా అలాగే ఉండింది. ఆయన వెళ్ళిపోయినట్టు ఎక్కడా లేదు.
అంటే ఒకవేళ ఆయనుంటే మీరింత మంచి సినిమాలో సాంగ్ పాడారు. ఆయన ఫీలింగ్ ఎట్లుంటుండే అసలు?
చాలా సంతోషపడేవారు, చాలా సంతోషపడేవారు. ఇంటికెళ్ళి అడిగితే చక్కగా దీవించేవారు.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి పచ్చళ్ళు కూడా అడిగి తెప్పించుకున్నారు, తినాలని ఉంది అంటే ఇక్కడే హైదరాబాద్లో ఉండగా ఒకరోజు తీసుకెళ్ళి ఇచ్చాను, బాగుందని కూడా చెప్పారు.
హ్మ్.
ఆయన ఎప్పుడు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉండేవారు. ఆయన ఒక సీనియర్ మోస్ట్ సింగర్, మేమందరం ఆయన దగ్గర పాడడానికి వెళ్తున్నాం అన్నట్టు ఎప్పుడూ లేదు. మా ఇంట్లో ఒక వ్యక్తి, మా నాన్నగారు తాతగారు అలా మాట్లాడినట్టే ఉండేది ఆయనతో
హ్మ్. మిస్ అయితున్నారా ఇప్పుడు ఆయన్ని?
చాలా ఎప్పుడు. అందుకే మా రూమ్లో ఒక ఫోటో ఎదురుగుండా పెట్టుకుని పాడేటప్పుడు నేను ఖచ్చి ఖచ్చితంగా అవును ఆ రూమ్లో కూడా పాడేటప్పుడు ఎదురుగుండా ఉంటుంది.
చూసాము. ఈ షీల్డ్‌లన్నీ ఆయనవే ఉన్నాయి. ఆ!
నేను ప్రతి పాట ఏది పాడినా ఒక పా ఏదో ఒక లైన్ అయినా ఆ పైకి చూసి అట్లా పాడుకుంటూ ఉంటాను. ఎందుకు అది సెంటిమెంట్ అయిపోయింది. ఆయన చూసి పాడితే కాన్ఫిడెంట్గా పాడగలుగుతానని ఒక ఇది.
ఓ
నేను ఎక్కడ ఎవరికి చెప్పలేదు కానీ బట్ అది జరుగుతుంది ఖచ్చితంగా ప్రతి పాటకి.
ఓకే. అంటే మేము లోపలికి రాగానే చూసాము ఈ అవార్డు ప్రతి దాని మీద ఆయన ఫోటో ఉంది. అప్పుడు అర్థమైంది ఆయనంటే మీకెంత అభిమానమో.
చాలా ఇంటికి వచ్చారు కూడా, రమ్మనగానే పెళ్ళయింది వెంటనే ఇంటికి రండి సార్ అని, మీకు ఏం గిఫ్ట్ కావాలి అని అడిగారు.
హ్మ్.
పెళ్ళికి పిలుద్దామని వెళ్తే, మీరు మేము పెళ్ళి అయిన తర్వాత మీరు మా ఇంటికి రండి చాలు, మీరు ఏమి గిఫ్ట్ వద్దు అని చెప్పాం.
ఓకే.
ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళారు,
చాలింకదే.
చాలు. <laughs> ఇక్కడ కూర్చొని చాలాసేపు మాట్లాడారు, ఒక టూ అవర్స్ మాట్లాడి కాసేపు ఉండి వెళ్ళారు అనమాట.
హ్మ్. ఓకే. హరిణి గారు, ఆహ్, మీకు ఇండస్ట్రీలో ఆహ్, బాగా ఇష్టమైన హీరో ఎవరు?
ప్రభాస్ గారు అండ్ ఫస్ట్ చిరంజీవి గారు, తర్వాత ప్రభాస్ గారు.
హ్మ్. చిరంజీవి గారి మూవీస్‌లో ఏదైనా సాంగ్స్ పాడారా?
లేదు, పాడాలని కోరిక ఉండింది, ఇంకా అవ్వలేదు. ఆయన ఇంకా మూవీస్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు కాబట్టి సెకండ్ ఇన్నింగ్స్, సో అందులో అయినా ఏదో ఒక మూవీలో నాకు ఛాన్స్ రావాలి, ఆయనకు నేను ఒక పాట పాడాలి.
<chuckles>
మా చెల్లి పాడేసింది ఆయనకి, సో నేను ఇంకా పాడడానికి బాకీ ఉంది.
ఓకే.
ఎప్పుడైనా ఛాన్స్ వస్తే డెఫినెట్లీ చాలా సంతోషపడతాను.
ఆయన సినిమాలో పాడాలి. <chuckles> అండ్ ఇంకా ఇంకొకటి ప్రభాస్ గారు. ప్రభాస్ గారితో ఆల్రెడీ రెండు సినిమాలలో ఆహ్, పాడేశారు సాంగ్స్.
<laughs> కలవాలి, కానీ కలవ కలవాలన్న ఒక కోరిక ఉండిపోయింది ఆయన్ని.
అయ్యయ్యో! ఇయ్యొచ్చు కదండీ టైము. మీ సినిమాలో సాంగ్.
డార్లింగ్ అంటే డార్లింగే ఆయన.
ఆ!
ఆయన ఒక్కసారి కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చైనా లేకపోతే ఆయన్ని హగ్ చేసుకొని ఒక ఫోటో తీసుకోవాలి.
అయ్యయ్యో! <laughs>
<laughs>
చూడండి ప్రభాస్ గారు, మీ సినిమాలో పాడుతున్నా గూడా మీరసలు ఒకసారి ఛాన్స్ ఇవ్వచ్చు కదా!
<chuckles> అవకాశం వస్తే మాత్రం వస్తుంది.
అవును.
వస్తుంది. నేను నమ్ముతాను. అవకాశం ఎప్పుడైనా మనకు రావాల్సింది మనకొచ్చేస్తుంది.
ఓకే. అండ్ బాలీవుడ్‌లో?
బాలీవుడ్‌లో 'షారుఖ్ ఖాన్' గారు.
'షారుఖ్ ఖాన్'. ఆయన సినిమాకి ఒకవేళ పాడే ఛాన్సొస్తే?
అమ్మో! ఇంక అంతకంటే ఏముందండి.
<laughs> ఓకే.
<chuckles> చాలా ఇష్టం.